బాబాయ్.
ఏంటి బాబాయ్, ఎంత పెద్ద బూతు మాట అన్నాడు తెలుసా?
అవ్వా, ఇలాంటి మాటలు మన వాళ్ళు ఎప్పుడైనా అంటాం విన్నావా?
మరి
ఈవిడెవరో చెప్పు.
నీ అమ్మ.
మీ అమ్మగారు అనాలి.
ఇప్పుడు అర్థమైందా?
అర్థమైంది.
ఏం అర్థమైంది?
ఇక్కడ గారు రెండు రెండు యాడ్ చేస్తే ఏదైనా ఓకే.
నీకింకా తిక్క కుదిరినట్లేదు.
హైదరాబాద్ లో సెట్ అయిపోయినట్టేనా?
అయినట్టే అమ్మా.
ఇప్పటికైనా వంట నేర్చుకున్నావా లేదా?
అబ్బా, అదొక్కటి మాత్రం మేనేజ్ చేసుకుంటున్నా పిన్ని.
ఇంకెన్నాళ్ళే, పెళ్ళిడు కూడా వచ్చేసింది, ఇప్పటికైనా నేర్చుకోవాలి కదక్కా.
ఏందో ఏమో, అప్పుడో రోజు వాయే. ఛే.
అదృష్టం కొద్దీ మన వాళ్ళందరికీ తల్లిదండ్రులు అంటే ప్రేమ ఎక్కువే. మన క్యాస్ట్ లో నాకు నచ్చే క్వాలిటీ కూడా అదే.
ఈడ కూడా క్యాస్ట్ పిచ్చిందిరా నాయనా.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా చాలా మంచోళ్ళు నాన్న. బాబాయ్.
ఏంటి బాబాయ్, ఎంత పెద్ద బూతు మాట అన్నాడు తెలుసా?
అవ్వా, ఇలాంటి మాటలు మన వాళ్ళు ఎప్పుడైనా అంటాం విన్నావా?
మరి మన వాళ్ళ పరువు తీసేస్తాడు ఈడు.
అట్లా కాదు, ఏదో తెలియకన్నా ఇడిచిపెట్టురి కదా.
నువ్వు మనోడు కాబట్టి వదిలిపెడుతున్నావు, లేదంటే చంపేసే వాళ్ళం.
ఏంది నీ అమ్మకేనా?
భగవంతుడా, వీడు పాపిష్ణోరు పడిపోను.
ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో బాబు, నీ వల్ల మేము కూడా నేర్చుకోవాల్సి వస్తుంది బూతులు.
జేత్రి చెప్పు జేత్రి, నువ్వేనా?
నాన్న, వాళ్ళ సైడ్ ఆ మాట కొంచెం కామన్ నాన్న.
కామనా కాకరకాయ?
ఏయ్ నువ్వు వెళ్ళు బాబు. రేయ్ నువ్వు ఆటో పురమాయించరా.
అలాగే మాయా. ఏయ్ ఎక్కడ ఉన్నావురా?
చెప్పేది వినండి నాన్న, తెలంగాణలో మాట కొంచెం కామన్, అందుకే అలవాట్లో వాడాడు, వదిలేయండి కదా.
అలా ఎలా వదిలేస్తావమ్మా?
నాన్న మనవాడు కదా నాన్న, ఆ మాత్రం ఛాన్సీ లేరా?
వదిలేమంటావా?
ప్లీజ్ అంకుల్స్, ప్లీజ్ ఆంటీస్, బామ్మ ప్లీజ్.
మనోడు కాబట్టి, అందులో జైత్రి ఫ్రెండ్ కాబట్టి వదిలేస్తున్నా. అదే పనిగా ఇంకోసారి బూతులు మాట్లాడమనుకో చీరేస్తా. ఈవిడెవరో చెప్పు.
నీ అమ్మ.
మీ అమ్మగారు అనాలి.
మీ అమ్మగారు, మీ అమ్మగారు, మీ అమ్మగారు, మీ అమ్మగారు.
లోపల రా.
ఇంట్లో చిన్నపిల్లలు లేరు కాబట్టి సరిపోయింది, లేకపోతేనా అమ్మో.
Sorry aunty.
కష్టమే.
ఇప్పుడు అర్థమైందా?
అర్థమైంది.
ఏం అర్థమైంది?
ఇక్కడ గారు రెండు రెండు యాడ్ చేస్తే ఏదైనా ఓకే.
నీకింకా తిక్క కుదిరినట్లేదు.
చిన్నప్పటి నుంచి మనకు తీటక్కువేగా.
ఏం ఎక్కువ?
తీటా.
ఏంటి సైన్ తీటానా కాస్ తీటానా?
పాప తీటా అంటే అది, తీటా అంటే ఎట్లా చెప్పాలి? తీటా అంటే మీ భాషలో దూలా అని.
అది నీకు చాలానే ఉందిలే.
Thanks.
Impress చేయమని చెప్తే పరువు తీస్తున్నావు, ఇలా అయితే ఎలా వర్కౌట్ అవుతుంది? కొంచెం జాగ్రత్తగా డీల్ చేయి ప్లీజ్.
కలిసే దేకో.
శోభా,
హైదరాబాద్లో సెట్ అయిపోయినట్టేనా?
అయినట్టే అమ్మా.
ఇప్పటికైనా వంట నేర్చుకున్నావా లేదా?
అబ్బా, అదొక్కటి మాత్రం మేనేజ్ చేసుకుంటున్నా పిన్ని.
ఇంకెన్నాళ్ళే, పెళ్ళిడు కూడా వచ్చేసింది, ఇప్పటికైనా నేర్చుకోవాలి కదక్కా.
ఆ బాబు, ఈరోజు మా మరిది గదిలో పడుకో.
రారా అబ్బాయి రా.
అబ్బో, వాళ్ళకెందుకండి శ్రమ? నాకు మెత్త ఇంకా చాప ఇస్తే నేను మిద్ద మీదకి వెళ్ళి పడుకుంటాను.
దేని మీద?
అదే టెర్రస్ మీద.
ఓ మేడ పైన.
అదే మేడ.
ఓ మరి మెత్తంటే?
మెత్తంటే దిండమ్మా.
దిండా? మరి దిండనొచ్చు కదే.
నాకు కూడా అదే డౌట్ వచ్చింది. సరే.
అట్లనే కప్పుకోవడానికి చెద్దరిస్తారా?
చెద్దరంటే?
అదే బ్లాంకెట్.
ఓ దుప్పటా అక్క.
జైత్రి, అలాగే దుప్పటి తెచ్చి అబ్బాయికి ఇచ్చేవే.
ఈ అబ్బాయి మాట్లాడేది ఏం అర్థం కావట్లేదు అక్క.
అవును,
ఏందో ఏమో, అప్పుడో రోజు వాయే. ఛే,
అదృష్టం కొద్దీ మన వాళ్ళందరికీ తల్లిదండ్రులు అంటే ప్రేమ ఎక్కువే. మన క్యాస్ట్లో నాకు నచ్చే క్వాలిటీ కూడా అదే.
ఈడ కూడా క్యాస్ట్ పిచ్చిందిరా నాయనా. ఇవ్వండి, నేను హెల్ప్ చేస్తా. పర్లేదు.
పర్లేదు బాబు.
అయ్యో పర్లేదు ఆంటీ, నేను హెల్ప్ చేస్తాను.
సరే పట్టుకో.
ఆంటీ.
ఆంటీలా కనిపిస్తున్నానా నేను? ఆంటీలా కనిపిస్తున్నానా?
అయ్యయ్యో లేదు లేదు, మీరు సినిమా హీరోయిన్ లా ఉంటారు తెలుసా?
నువ్వు
సినిమాలలో పక్కా ట్రై చేయాలి.
ఆ ఊరుకో బాబు, మా ఆయన ఒప్పుకోడు.
ఎందుకు ఒప్పుకోడా ఆంటీ? మీరు ఇంత అందంగా ఉంటే ఒప్పుకోవాల్సిందే.
నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ కుదరాలి కదా.
అవునా, ట్రై చేయాల్సింది కదా.
అవునా, సరే ఒక హాఫ్ అన్ అవర్లో వస్తా, ఆగండి.
అవునా?
రే తమ్ముడు.
అన్నయ్య.
అమ్మా. సరే వస్తానమ్మా ఖచ్చితంగా.
చెప్పండి.
గోడంకి స్టాక్ వచ్చిందంట, అర్జెంట్ వెళ్ళాలి పద.
పదండి.
అదేంటండి ఈవినింగ్ అత్తయ్య గారి బర్త్డే పార్టీకి కేక్ తీసుకురావట్లేదేంటి?
ఇక్కడ బర్త్డే పార్టీ ఉందమ్మా.
టైం అవుతుంది.
సరే నువ్వు చెప్పింది తీసుకొస్తాను.
అల్లుడున్నాడు కదా, ఎరా కేక్ తెస్తావా?
మాయా లేదు మాయా, అమ్మ ఇప్పుడు ఏదో అర్జెంట్ పని చెప్పింది, వెళ్ళాలి ఇంటికి. వస్తా.
మరి ఇప్పుడు ఎలా అండి? అత్తయ్య గారు ఫీల్ ఎవరు కేక్ లేకపోతే?
మనం తినే కేక్ ఆమె ఎందుకు ఫీల్ అవుతుంది? ఆమె పేరు చెప్పుకుని మనమే కదా దొబ్బి తినేది.
చీ ఊరుకోండి, మీరు ఎప్పుడు ఇలాగే మాట్లాడతారు.
సిగ్గుపడుతున్నావా?
నాన్న మేం వెళ్తాము. కార్తీక్ కూడా ఎలాగో ఊరు చూడలేదు కదా.
ఎలా వెళ్తారు?
ఎలాగోలా వెళ్తాంలే నాన్న.
సరే జాగ్రత్తగా వెళ్ళండి.
పద.
వెన్నుపోటు పొడిచిన వెనకాల ఎక్కించిన తిరగాల్సి వస్తుంది, కర్మ.
వెంకీ, ఈ కారు ఎవరిది?
అరే రాజమండ్రిలో మనకు పెద్ద కార్ల బిజినెస్ ఉంది కదా, తెలీదా?
ఓ
సరే గానీ నన్ను డ్రైవర్ కింద వాడేస్తున్నావు అనమాట.
అదేం వెంకీ, చిన్నప్పుడు నా కోసం ఏమైనా చేస్తాననేవాడివి?
హో
చూసుకో బ్రదరు, లైన్ వేసిన నన్నే డ్రైవర్ కింద వాడేస్తుందంటే రేపు నీకెన్ని చుక్కలు చూపిస్తుందో.
సర్లే కానీ బండితి కార్తిక్కి రాజమండ్రి మొత్తం చూపిద్దాం.
అయ్యో, ఎదుటోడు బద్ధశత్రువైనా మర్యాదలకేం లోటు రానవాళ్ళే. ఎక్కండి కారు.
అబ్బో
హే, చిన్నప్పుడు ఈ ప్లే గ్రౌండ్లోనే ఆడుకునే వాళ్ళం.
గీదా?
యా, యాక్చువల్లీ ఇక్కడ దగ్గరలో స్కూల్ కూడా ఉండాలి కానీ ఇప్పుడు గుర్తు రావట్లేదు.
ఓ భయ్యా ముందు గుంటుంది చూసుకో.
కుంట ఎక్కడా?
అదిగో అక్కడే ముందు. చెప్పినా కదా భయ్యా గుంటుందని.
వారిని గుంటంటే ఇక్కడ ఫిగర్ అని, అదే అమ్మాయిని.
ఓ sorry guys, సారీ.
బా బాగుంది కదా.
బాగుంది,
ఈ దరిద్రాలు చూడడానికి ఇంకా బతుకున్నట్టున్నాను నేను. ఎలా ఉంది ఊరు?
చాలా బాగుంది బ్రో, పీస్ఫుల్గా. అవును, అవి ఎప్పుడైతే బ్రో?
అంటే
అవే
అవే అంటే
అవే బ్రో.
ఓ రికార్డింగ్ డ్యాన్స్లా?
బ్రో జాతర అప్పుడు పెడతారేమో కదా.
అలాగే ఉండదు బ్రో, మా వాళ్ళకి ఎప్పుడు మూడొస్తే అప్పుడే పెడతారు. మొన్నటికి మొన్న అంబేద్కర్ జయంతికి కూడా రికార్డింగ్ డ్యాన్స్ పెట్టించాం.
ఏంది అంబేద్కర్ జయంతికా?
ఇదిగో, ఏం మాట్లాడుతున్నారు?
అదే రికార్డింగ్.
ఏ ఏం లేదు,
ఏదో రికార్డింగ్ అన్నారు.
అదే ఇక్కడ ఏ హీరోకి ఎక్కువ కలెక్షన్ రికార్డు ఉందా అని మాట్లాడుతుండే.
నీకెప్పుడు అదే గోల. పదండి.
పక్కా చెప్తున్నా, మీ ఇంట్లో నీకేదో సంబంధం చూసిరు.
నీకెలా తెలుసు?
నా చౌలతో అయినా జయత్రి.
అయితే ఇంకా లేట్ చేయకుండా మన విషయం చెప్పేయాల్సిందే.
జయత్రి ఆగు, లంగా లేంటి జయత్రి ఇంత బుజ్జిగున్నావు?
ఇక్కడ జరుగుతున్న డిస్కషన్ ఏంటి, నీ పొగడతలేంట్రా బాబు? పద వెళ్దాం.
ఏ నేను రాను.
ఏమైంది?
ఏ నాకు భయం, నేను రాను.
భయం అంటే ఎలా?
ఏమైంది?
నానా,
నేను సూటి ఒక క్వశ్చన్ అడుగుతాను, సమాధానం చెప్తావా? మీ ఇద్దరు ప్రేమించుకుంటున్నారా?
నాన్న అది
మీ ఇద్దరు ప్లాన్ అంతా అర్థమైపోయింది, అది వర్కౌట్ అయిపోయింది.
అవునరా, ఈ అబ్బాయి ఇంట్లో అందరికి బాగా నచ్చాడు, అది చెప్దామనే వచ్చాం. బాబు, నువ్వు మీ ఇంట్లో మాట్లాడితే మీ పెళ్ళికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు.
Thank you నాన్న.
ఒక్క నిమిషం ఆగు, అసలు ముచ్చట చెప్పు.
ఓ, పెళ్ళికి ఒప్పేసుకున్నారనేసరికి మర్చిపోయాను.
ఏం చెప్పాలి?
నాన్న, మీకు కార్తిక్ ఎందుకు నచ్చాడు?
మనోడు కాబట్టి.
మనోడే అయితే ఏ ఎదవకైనా ఇచ్చి పెళ్లి చేస్తారా?
జైత్రి,
నిన్ను కాదు.
అలా ఎలా చేస్తానురా? అబ్బాయి మంచోడా కాదా, నిన్ను బాగా చూసుకుంటాడా లేదా అన్నీ చూస్తాం కదా.
పైగా మనోడే.
ఒక్కవేళ కార్తిక్ మనోడు కాకపోతే?
బిల్డింగ్ మీద నుంచి తోసేస్తాం.
ఏం మాట్లాడుతున్నావు జైత్రి?
అవును నాన్న, కార్తిక్ మనోడు కాదు.
అనయ్య, బిల్డింగ్ మీద నుంచి తోస్తామంటావా?
నువ్వు ఆగరా.
నాన్న, కార్తిక్ మంచోడని మీ అందరికి నచ్చాడు. ఇప్పుడు మనోడు కాదనేసరికి ఎందుకు ఆలోచిస్తున్నారు?
మనోడు కాకపోతే ఎలా అమ్మా? మన పరువు ఏం కావాలి?
మీకు పరువు ముఖ్యమా, నా సంతోషం ముఖ్యమా?
పరువే పరువే.
బాబాయ్.
రై, నువ్వు కిందికి వెళ్ళు.
అది కాదన్నయ్య.
నువ్వు వెళ్ళరా.
నీ సంగతి చెప్తానే.
వెళ్ళు.
నాన్న,
నువ్వు ఇలా చేస్తావు అనుకోలే జైత్రి.
నేనేం తప్పు చేయలేదు కదా నాన్న.
కానీ మీ ఇద్దరు పెళ్లి చేస్తే మా తప్పంటారు. నలుగురిలో తలెత్తుకుని ఎలా తిరగాలి నేను?
మీ కూతురు చాలా ఆనందంగా ఉందని గర్వంగా తిరగండి అంకుల్.
ఆలోచించండి నాన్న, కార్తిక్ని పెళ్లి చేసుకుంటే నేను చాలా హ్యాపీగా ఉంటాను. అప్పుడు మీరు కూడా హ్యాపీగా ఉంటారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా చాలా మంచోళ్ళు నాన్న.
వాళ్ళ ఇంట్లో వాళ్ళని కలిసావా నువ్వు? మరి వాళ్ళ క్యాష్ ప్రాబ్లం లేదా?
లేదా అంకుల్, మా వాళ్ళు మంచోళ్ళు, అలాంటి ఫీలింగ్ ఏమి ఉండదు.
అంటే ఏంటి?
నువ్వుండు.
సారీ.
మీరేమంటారు నాన్న?
నలుగురు ఏమనుకుంటారో జైత్రి?
నాకు ఇంట్లో ఉన్న ఐదుగురు ముఖ్యం, ఆ నలుగురు సంగతి తర్వాత చూడొచ్చు.
ఈ విషయం బామ్మకు తెలిస్తే ఏమైపోతుందో ఏంటో. పొద్దున జస్ట్ నిద్రపోయింది అంతే. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే.
నాన్న.
మాట్లాడతాను, తప్పుతుందే, మాట్లాడతాను.
సెట్ అయినట్టేనా?
నాన్న ఒప్పుకుంటే మిగతా వాళ్ళు ఒప్పుకున్నట్టే.
ఏం మాట్లాడుతున్నావురా? అంత పని చేసిందా అది? ఉండు, దాని పని చెప్తాను.
చాయ్లో పంచదార తక్కువైంది కదా.
అమ్మో, గౌరవం ఉంది.
అరే ఏందిరా, నీకేమో ఆంధ్ర వస్తుంది, గీమకేమో తెలంగాణ వస్తుంది, మీ ఇద్దరు చూసిన తలకాయ వస్తుంది.
నీకేంద్రా వచ్చేది? మాకు కదా 3 నెలలు అయింది, వాళ్ళ ఇంట్లో సపోర్టే చేస్తలేరు. ఒప్పుకుంటారో ఒప్పుకోరో.
అరే నువ్వేంద్రా ఇంత టెన్షన్ తీసుకుంటున్నావు? నేను పోయి రెండు దండలు తెస్తాను, తాళి తీసుకురా, యాదగిరిగుట్ట పోదాం.
నో.
ఎందుకు యాదగిరిగుట్ట లాంగ్ అనుకుంటున్నావా? సరే అమ్మ పని పోదాం.
అరే లేచిపోమంటున్నావా? ఇట్లాంటి లత్కోరాడలు ఇచ్చినావు అనుకో, చాయ్లా బన్నును ముంచినట్టు ముంచుతా.
ఎంత కష్టమైనా మా వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకుంటాం, కానీ సైలెంట్గా మాత్రం చేసుకుని వాళ్ళని కష్టపెట్టము.
అయినట్టే.
మా నాన్న కాల్ చేస్తున్నారు.
అరే రారా, బట్టలు సర్దుకుందాం.
ఏ ఉండరా.
ఆ నాన్న, నాన్న అది నానా thank you నానా, thank you. Karthik ఒప్పేసుకున్నారు.
Yes.
ఏమన్నావు నువ్వు?
అన్నానులే, ఇప్పుడు ఎందుకు అది? మరి పద దావతిద్దు.
ఇక డైరెక్ట్ లగ్గం దావత్.
కంగ్రాట్స్.